Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
అందరికీ వందనాలు. మరి నా పేరు రాధిక, నేను గుత్తి గర్ల్స్ హై స్కూల్లో మ్యాథ్స్ అసిస్టెంట్ గా వర్క్ చేస్తున్నాను.
గణిత దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ఉత్తమ అవార్డు అందుకున్న గుత్తి గణిత ఉపాధ్యాయులు రాధిక Special story.
December 22 అనగానే ఒక గొప్ప వ్యక్తి యొక్క జయంతి.
reporter KSK Sunil. అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని చట్నీపల్లి గ్రామానికి చెందిన క్రిపాటి భీమలింగప్ప, నాగమణి దంపతులకు 1982 ఆగస్టు 6వ తేదీన క్రిపాటి రాధిక జన్మించింది.
దాన్ని మనము నిజంగా దాన్ని తలుచుకోవడము ఎంతో గొప్ప. ఎందుకంటే ఆ రోజు శ్రీనివాస రామానుజన్ గారి యొక్క పుట్టినరోజు.
అనంతరం తన విద్యాభ్యాసాన్ని గుత్తి ఆర్ఎస్లోని బాలికల ఉన్నత పాఠశాలలో, పట్టణంలోని బాలికల జూనియర్ కళాశాలలో కాలేజీ విద్యాభ్యాసాన్ని సాగించింది.
మరి శ్రీనివాస రామానుజన్ గారి పుట్టినరోజుని ఒక గణిత దినోత్సవంగా, జాతీయ గణిత దినోత్సవంగా జరుపుకుంటున్నారు అంటే అతను చేస్తున్నటువంటి కృషిని నిజంగంటే మనం ఎంతగానో అప్రిషియేట్ చేయడము ఎంతగానో గొప్పది.
అనంతరం 2003లో ఎస్ఈటిగా ఉద్యోగం సాధించారు. 2012 స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతి పొందారు. 2021లో బదిలీపై గుత్తిలోని బాలికల ఉన్నత పాఠశాలకు వచ్చారు.
మరి ఇలా ఒక చిన్న స్థాయి నుంచి ఇంత గొప్ప స్థాయికి ఎదిగినటువంటి శ్రీనివాస రామానుజన్ గారిని తలుచుకున్నప్పుడు నిజంగా మనం ఏమన్నా చేయగలమా, గణితానికి మనం కూడా ఏమన్నా చేయగలమా, కనీసము కొంచెమన్నా ఆలోచన చేద్దామని జస్ట్ ఆలోచన చేసి ఆ ఆలోచనలోనే రూపొందింది ఈ గణిత ల్యాబ్.
ఇక్కడి విద్యార్థినిలు అన్ని సబ్జెక్టులలో చురుకుగా ఉన్న గణితం అంటే భయపడేవారు. వారిలో భయాన్ని తొలగించేందుకు టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ను ఆమె సొంత డబ్బుతో తయారు చేశారు. గణితం పట్ల విద్యార్థుల్లో భయాన్ని పోగొట్టేందుకు ఆమె తన పాఠశాలలో సొంత ఖర్చుతో మ్యాథ్స్ ల్యాబ్ను 400కు పైగా నమూనాలను రూపొందించి ల్యాబ్ ఏర్పాటు చేశారు. వీటి ద్వారా విద్యార్థులకు గణితం పట్ల ఆసక్తిని పెంపొందించారు.
ఎందుకంటే దీనికి మా స్కూల్లో ఉన్నటువంటి ప్రతి టీచర్ కూడా బాగా సపోర్ట్ చేశారు.
సాంకేతిక బోధన కోసం టీఎల్ఎం వీడియోను రూపొందించారు.
ఓవరాల్ గా చాలా మంది అప్రిషియేట్ చేశారు.
మననాటి రాధిక అనే పేరుతో యూట్యూబ్ ఛానల్ ప్రారంభించి 700కు పైగా వీడియోలను పొందుపరిచారు.
నిజంగంటే వీళ్ళ యొక్క హెల్ప్ కూడా నేను ఎప్పటికీ కూడా మర్చిపోలేను.
తన ప్రతిభను గుర్తించిన ప్రభుత్వం 2019లో జిల్లా 2023లో రాష్ట్ర ఉత్తమ టీచర్గా ఎంపిక చేసి గౌరవించింది.
ప్రతి ఒక్కటి కూడా పిల్లల చేతనే, అంటే మామూలుగా మనము చేతి పేపరు పెన్నుతో కాకున్నట్టుగా వాళ్ళే తయారు చేసి వాళ్ళే దాంతో ప్రయోగాలు చేసి నేర్చుకోవడం అనేది చాలా రోజులు గుర్తుండిపోతుంది.
హైదరాబాద్లోని ఐఐటి రామయ్య ద్వారా 2019 టీచర్ ఎక్సలెంట్ అవార్డును ఆమె అందుకున్నారు. ప్రస్తుతం ఆమె అదే పట్టణంలోని బాలికల ఉన్నత పాఠశాలలో గణిత ఉపాధ్యాయులుగా విధులను ఆమె నిర్వహిస్తున్నారు.
వాళ్ళు ఏదో ఒక చిన్న వస్తువు తయారు చేసినా కానీ వాళ్ళు చాలా పెద్ద అయ్యేంత వరకు కూడా అది అట్లాగే గుర్తుండిపోతుంది.
ఈ సందర్భంగా ఆమె కేఎస్కే టీవీతో మాట్లాడుతూ గణిత ల్యాబ్తో పాటు త్వరలోనే గణిత పార్కును ఏర్పాటు చేస్తున్నామని, అందుకు సహకరిస్తున్న ప్రధానోపాధ్యాయుడు సుంకన్నకి, ఇక్కడ పనిచేసే భారతీయ జిల్లా ప్రధానోపాధ్యాయురాలు ఉషారాణి, అలాగే సహకరిస్తున్న డివైఈఓ మల్లారెడ్డి, మండల విద్యాధికారి రవినాయక్కి, ఉపాధ్యాయులందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
ఆ యొక్క కాన్సెప్ట్ అనేది గుర్తుండిపోతుంది. కాబట్టి అందుకనే పిల్లల్నే గ్రూపులు గ్రూపులుగా తీసుకొని ఆ గ్రూపులలో పిల్లల చేత ఇలా ప్రాజెక్ట్స్ అన్ని కూడా ఒక్కొక్క గ్రూప్ ఒక్కొక్క ప్రాజెక్ట్ ని ఒక్కొక్క కాన్సెప్ట్ తీసుకొని ఆ కాన్సెప్ట్ తో పిల్లల చేత వర్క్ అంతా చేయించి ఈ విధంగా ల్యాబ్ అంతా కూడా చేయడం జరిగింది.
అలాగే గణిత శాస్త్రంపై గణిత ల్యాబ్ను ఏర్పాటు చేసిన గణిత ఉపాధ్యాయురాలు రాధిక అద్భుతమైన పదవిని చేపట్టి మరెన్నో అవార్డులు అందుకోవాలని మనసారా కేఎస్కే టీవీ కోరుకుంటుంది.
మరి ఇలా రాష్ట్రంలోనే ఇలా అంతా చేయడం ద్వారా గణితానికి సంబంధించి ఎక్కడ ఏవి జరిగినా కానీ అందరికీ వందనాలు. మరి నా పేరు రాధిక, నేను గుత్తి గర్ల్స్ హై స్కూల్లో మ్యాథ్స్ అసిస్టెంట్ గా వర్క్ చేస్తున్నాను. డిసెంబర్ 22 అనగానే ఒక గొప్ప వ్యక్తి యొక్క జయంతి. దాన్ని మనము నిజంగా దాన్ని తలుచుకోవడము ఎంతో గొప్ప. ఎందుకంటే ఆ రోజు శ్రీనివాస రామానుజన్ గారి యొక్క పుట్టినరోజు. మరి శ్రీనివాస రామానుజన్ గారి పుట్టినరోజుని ఒక గణిత దినోత్సవంగా, జాతీయ గణిత దినోత్సవంగా జరుపుకుంటున్నారు అంటే అతను చేస్తున్నటువంటి కృషిని నిజంగంటే మనము ఎంతగానో అప్రిషియేట్ చేయడము ఎంతగానో గొప్పది. మరి ఇలా ఒక చిన్న స్థాయి నుంచి ఇంత గొప్ప స్థాయికి ఎదిగినటువంటి శ్రీనివాస రామానుజన్ గారిని తలుచుకున్నప్పుడు నిజంగా మనం ఏమన్నా చేయగలమా, గణితానికి మనం కూడా ఏమన్నా చేయగలమా, కనీసము కొంచెమన్నా ఆలోచన చేద్దామని జస్ట్ ఆలోచన చేసి ఆ ఆలోచనలోనే రూపొందింది ఈ గణిత ల్యాబ్. ఎందుకంటే దీనికి మా స్కూల్లో ఉన్నటువంటి ప్రతి టీచర్ కూడా బాగా సపోర్ట్ చేశారు. ఓవరాల్ గా చాలా మంది అప్రిషియేట్ చేశారు. నిజంగంటే వీళ్ళ యొక్క హెల్ప్ కూడా నేను ఎప్పటికీ కూడా మర్చిపోలేను. ప్రతి ఒక్కటి కూడా పిల్లల చేతనే, అంటే మామూలుగా మనము చేతి పేపరు పెన్నుతో కాకున్నట్టుగా వాళ్ళే తయారు చేసి వాళ్ళే దాంతో ప్రయోగాలు చేసి నేర్చుకోవడం అనేది చాలా రోజులు గుర్తుండిపోతుంది. వాళ్ళు ఏదో ఒక చిన్న వస్తువు తయారు చేసినా కానీ వాళ్ళు చాలా పెద్ద అయ్యేంత వరకు కూడా అది అట్లాగే గుర్తుండిపోతుంది. ఆ యొక్క కాన్సెప్ట్ అనేది గుర్తుండిపోతుంది. కాబట్టి అందుకనే పిల్లల్నే గ్రూపులు గ్రూపులుగా తీసుకొని ఆ గ్రూపులలో పిల్లల చేత ఇలా ప్రాజెక్ట్స్ అన్ని కూడా ఒక్కొక్క గ్రూప్ ఒక్కొక్క ప్రాజెక్ట్ ని ఒక్కొక్క కాన్సెప్ట్ తీసుకొని ఆ కాన్సెప్ట్ తో పిల్లల చేత వర్క్ అంతా చేయించి ఈ విధంగా ల్యాబ్ అంతా కూడా చేయడం జరిగింది. మరి ఇలా రాష్ట్రంలోనే ఇలా అంతా చేయడం ద్వారా గణితానికి సంబంధించి ఎక్కడ ఏవి జరిగినా కానీ నన్ను కూడా పిలవడం జరుగుతుంది. ఒక కీలకమైనటువంటి వ్యక్తిగా నన్ను చూస్ చేసుకోవడము నిజంగంటే మా గణిత ఫోరం సంబంధించినటువంటి ప్రతి వ్యక్తులకు కానివ్వండి, నాయకులకు కానివ్వండి, తర్వాత మా యొక్క ఉన్నటువంటి ఎస్సీఈఆర్టీ గాని, ఎస్ఎస్ఏ గారికి కానీ, మా డిఈఓ డివైఈఓ సార్ కానీ నేను చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రీసెంట్ గా మెగా డిఎస్సిలో కూడా రీసోర్స్ పర్సన్ గా కూడా వెళ్ళి వాళ్ళకి కూడా గణితానికి సంబంధించినటువంటి చాలా విషయాలను షేర్ చేసుకోవడము జరిగింది. తర్వాత ఈ విధంగా నవంబర్ 22 నుంచి డిసెంబర్ 22 వరకు గణిత మాసోత్సవంగా ఆంధ్రప్రదేశ్ మ్యాథ్స్ ఫోరము నిర్వహించి దాన్ని ఆ విధంగానే కొనసాగిస్తుంది. సో నవంబర్ 22 లక్కోజీ సంజీవరాయ శర్మ గారి యొక్క పుట్టినరోజు, ఆ రోజు జయంతి. ఆ రోజు నుంచి మన డిసెంబర్ 22 వరకు ఎన్నో కార్యక్రమాలు స్కూళ్ళల్లో కూడా జరుగుతున్నాయి. మా స్కూల్లో కూడా వాళ్ళు కొద్దిమంది టీచర్లు, మా మ్యాథ్స్ టీచర్ అయినటువంటి శ్రీదేవి మేడం కానీ ఏం చేశారు, మేడం మనము డిసెంబర్ 22 తారీఖుకి ఒక మంచిగా నాకంటూ నేను ఒక కాన్సెప్ట్ ఇస్తాననేసి తను ప్రతి క్లాస్ లో పిల్లలకందరికీ సుడోకుకి సంబంధించినటువంటి గణితానికి సంబంధించినటువంటి కాన్సెప్ట్ పెట్టి పిల్లల చేత చేయిస్తున్నారు. తనకి బహుమతులు కూడా శ్రీదేవి మేడము, నారాయణమ్మ మేడం వాళ్ళు ఇస్తున్నారు. సో అంటే ఇది కేవలము పిల్లల్లో గణితం పట్ల ఇష్టం పెరిగేందుకు, తర్వాత వాళ్ళు పజిల్స్ కానీ వాటన్నిటినీ కూడా ఏ విధంగా పజిల్స్ ని సాల్వ్ చేసే విధంగా పిల్లల్లో కూడా పోటీతత్వం కోసం ఇది చేస్తున్నారు. ఈ విధంగా మా స్కూల్లో టీచర్స్ అందరూ కూడా బాగా సపోర్టింగ్ గా ఉన్నారు. సో అందరికీ కూడా ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. మరి ఈ విధంగా గణిత దినోత్సవాన్ని జరుపుకోవడము నేను మా స్కూల్లో అందరూ కూడా చాలా సంతోషంగా ఉంది.